నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఫీల్డ్ అసిస్టెంట్ జాబ్ ఇప్పిస్తానని చెప్పి I mean ఒక పార్టీకి సంబంధించిన కార్యకర్తకి ఆ ఎమ్మెల్యే శ్రావణి వెన్నుపోటు పొడిచింది అని చెప్పి ఆమె ఆ, ఆ ఇంటి ముందు నిరాహార దీక్ష చేసేటువంటి పరిస్థితి. పార్టీ నాయకులు వాళ్ళ సింపథైజర్స్కి ఈ విధంగా సాయం చేయడం అనేది అన్ని పార్టీల్లో ఉండేటటువంటి పనే. అది డబ్బులు తీసుకొని చేస్తున్నారా, డబ్బులు తీసుకోకుండా చేస్తున్నారా అనేది అది వాళ్ళ వాళ్ళ మధ్య జరిగేటటువంటి విషయం. సో ఏది ఏమైనా ఫీల్డ్ అసిస్టెంట్ పోస్టుని ఐదు లక్షలకి అమ్ముకున్నారంటూ ఆ, ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఈ విధంగా అందరి దగ్గర వసూలు చేస్తున్నారు అనేటటువంటి విషయాన్ని ఆ, ఎవరైతే ఆ ఎమ్మెల్యే శ్రావణి తల్లి ఐదు లక్షలకు ఫీల్డ్ అసిస్టెంట్ పోస్టును అమ్ముకున్నారు అనేటటువంటి ఒక విషయం ఆ, సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. సో అసలు ఇది నిజంగా ఆమె ఐదు లక్షలు తీసుకొని ఫీల్డ్ అసిస్టెంట్ పోస్టు ఆమెకి ఇస్తానని చెప్పి వేరే వాళ్ళకి ఇచ్చిందా, లేకపోతే ఆమెకి ఇచ్చిందా లేదా అన్నది నిజానిజాలు తెలుసుకోవాల్సిన బాధ్యత పోలీస్ వ్యవస్థ మీద ఉంటుంది. ఒకవేళ ఎలాంటి కార్యక్రమాలు కానీ జరుగుతున్నట్లయితే ఆ, రాష్ట్ర ప్రభుత్వం కూడా వీటి మీద ప్రత్యేక దృష్టి పెట్టాలి. ఎందుకంటే ఈ ఎమ్మెల్యేలు చేసేటటువంటి ఇలాంటి కార్యక్రమాల వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ నాయకత్వం ఎంత నిక్కసుగా ఉన్నా ఇలాంటి వ్యక్తుల వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో నిజానిజాలు తేల్చి ఆ, బాధితురాలకి ఆ, ఒకవేళ డబ్బులు తీసుకొని ఇట్లా చేస్తుంటే వా వాళ్ళకి న్యాయం చేయాలి, తీసుకున్నటువంటి ఎమ్మెల్యేని కూడా బర్తరఫ్ చేయాలి. ఒకవేళ లేదనుకుంటే ఈ తప్పుడు ఆరోపణలు చేయడం వల్ల ఆ, ఎవరైతే తప్పుడు ఆరోపణలు చేస్తారో వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు కూడా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం దీని మీద స్పందించాలి. Thank you.